అందరికీ నమస్కారం. నేను ప్రీతి. మీరు చూస్తున్నారు ప్రీతిస్ లైఫ్ ఇన్ఫినిటీ. ఇది ఒక తెలుగు బ్లాగ్ ఛానల్ అనమాట. ఇందులో నేను నా డైలీ యాక్టివిటీని పోస్ట్ చేస్తూ ఉంటాను. ఈరోజైతే మార్నింగ్ పూజ అయిపోయింది. టైం ఫైవ్ థర్టీ అవుతుంది. పూజ రూమ్ అయితే మీకు చూపిస్తున్నాను. ఇది మా పూజా మందిరం. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పిల్లలకి శాండ్విచ్ చేస్తున్నాను. అది ఇండియన్ స్టైల్లో. రెయిన్స్ అయితే బాగా పడుతున్నాయి కదండి. పిల్లలకి ఇడ్లీ దోశలు బ్యాటర్స్ అయితే లేవు ఇంట్లో. ఇడ్లీ పిండి దోశ పిండి ఉంటే అసలు చక్కగా ఇంకా వేరే థాట్ ఏం రాదు. ఎక్కువ ఎక్కువ రుబ్బేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చెయ్యొచ్చు ఆ బ్యాటర్స్తో. అవి లేకపోతే చెయ్యి విరిగినట్టే ఉంటుంది. మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలా అని చెప్పి కంగారు పడాల్సి ఉంటుంది. నేనైతే బిఫోర్ డేనే ప్లాన్ చేసుకుంటాను, కానీ ఈరోజు మాత్రం బ్రెడ్ ఉంది, శాండ్విచ్ చేద్దామని ఇలా పొటాటోస్ని క్యాప్సికమ్ని కట్ చేసుకొని ఆయిల్లో కొంచెం సాల్ట్ వేసి ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేశాను. మరీ కచ్చపచ్చగా ఉంటే పిల్లలు తినరు కాబట్టి ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. తర్వాత అవి కొంచెం మగ్గిన తర్వాత టమాటోలు అయితే యాడ్ చేశాను. ఒక రెండు టమాటోలు చిన్న సైజువి. టమాటో వేయడం వల్ల శాండ్విచ్ అనేది టేస్ట్ బాగుంటుంది. ఓన్లీ వెజిటేబుల్స్ కాకుండా టమాటో కూడా యాడ్ చేసినట్టయితే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. టమాటో బాగా మగ్గిన తర్వాత రోబో అయితే ఆన్ చేశానండి. కిచెన్లో నేను వర్క్ చేసుకునే ప్లేస్కి వచ్చేసింది. సో అందుకని నేను పక్కకు జరిగి రోబోనైతే చూపిస్తున్నాను. కొంచెము జింజర్ గార్లిక్ పేస్ట్. శాండ్విచ్లో జింజర్ గార్లిక్ పేస్ట్ ఏంటి అని అనుకుంటున్నారా? లేదండి, వెదర్కి తగ్గట్టు అనమాట. ఇప్పుడు ఇందులోకి అలాగే కొంచెం పెప్పర్ పౌడర్ని ఇందులోకి ginger garlic paste, pepper powder use చేసినట్టయితే పిల్లలకి కాఫ్ కానీ కోల్డ్ కానీ ఏదైనా ఉంటే అది తగ్గిపోతుంది. వెదర్ అలానే ఉంది కాబట్టి పిల్లలకి సహజంగానే కోల్డ్ కాఫ్ వచ్చేస్తాయి. అందుకని జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంకా పెప్పర్ పౌడర్ యూజ్ చేశాను. మయోనైజ్లు ఇంకా అట్లా కూల్ కూల్వి యూజ్ చేసి నేను ఇవ్వనండి. ఎందుకంటే వెదర్కి తగ్గట్టు అట్మాస్ఫియర్ ఎలా ఉంటే దానికి తగ్గట్టే నేను ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. ఇవి ఇవ్వడం వల్ల బాడీ వెచ్చదనం పెరుగుతుంది. పిల్లలకి కాఫ్ కానీ కోల్డ్ కానీ రావడం తగ్గుతుంది. వీళ్ళు సిక్స్కి మరీ సిక్స్కే లెగిసి స్నానం చేసేసి సెవెన్ కల్లా బాగా మంచు పడుతుంది. అలాగే రెయిన్ కూడా బాగా పడుతుంది. వెళ్ళాల్సి ఉంటుంది స్కూల్కి. ఆ వెదర్లో ఏసీ బస్సులో ఏ ఏసీ ఆన్ చేయరు, కానీ ఈ టైంకి విండోస్ ఓపెన్ చేసుకున్నా వీళ్ళకి ప్రాబ్లమే కదండి. అందుకని నేను ఇలా వెదర్కి తగ్గట్టు ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటాను. టమాటోలు మగ్గిన తర్వాత కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలండి. ఇప్పుడైతే మిల్క్ బ్రెడ్ ఇంట్లో ఉండింది. ఇది వాళ్ళకి శాండ్విచ్ అంటే చాలా ఇష్టము. ఇది ఉంది కదా అని చెప్పేసి నేను ఇవాళ ఇంకా శాండ్విచ్ చేద్దాము. ఏ ఉప్మానో చేస్తే అస్సలు తినదు మా పాప. మా బాబు తింటాడు కానీ ఇంకా పాపకి ఇష్టంగా తినదు. ఇలాంటివి అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి జంక్ ఫుడ్డే కదండి కావాల్సింది అన్నట్టు ఉంటారు పిల్లలు. మా పాప అయితే బర్గర్ కావాలి, ఇంకా పిజ్జా కావాలి అని చెప్తూ ఉంటుంది. సో ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే బయట వాటి థాట్స్ అయితే రావు. అసలు కొనకుండా ఉన్నా, ఎప్పుడు తినిపించకుండా ఉన్నా అదేదో బయటికి వెళ్ళంగానే అసలు ఎప్పుడు తినని వాళ్ళలా కావాలి కావాలి అని చెప్పేసి అలా చెప్తూ ఉంటారు. అందుకని ఇంట్లో కూడా అప్పుడప్పుడు మెల్లిగా ఇలా ఏదో ఒకటి నేర్చుకొని చిన్నగా పిల్లలకి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు బయట ఫుడ్ అస్సలు అడగరు. ఇంకా అవాయిడ్ చేస్తూ ఉంటే మెల్లిగా అవాయిడ్ చేస్తే సరిపోతుంది మనం కూడా. ఇప్పుడైతే ఇలా బ్రెడ్ స్లైసెస్ మీద ప్రిపేర్ చేసిన కర్రీని అయితే యాడ్ చేసుకున్నాను. దీనిపైన ఇలా చీజ్ని అయితే స్ప్రెడ్ చేసుకుంటున్నాను. నా దగ్గర చీజ్ స్లైసెస్ అయిపోయాయండి, లేకపోతే అవే పెడతాను. ఇప్పుడైతే మోజరిల్లా చీజ్ ఉంది, అంటే ఇది పిజ్జాలోకి యూజ్ చేస్తాం కదా ఆ చీజ్ అనమాట. కొంచెం కొంచెంగానే ఇందులో పెడతాను. ఆ చీజ్ కూడా బిఫోర్ హాఫ్ అన్ అవరే తీసి బయట పెట్టానండి. ఇలా కొంచెం వెదర్ చల్లగానే ఉంది కాబట్టి ఈ పిజ్జా పైన వేసే చీజ్ అయితే అంత త్వరగా మెల్ట్ అవ్వదు. సో చీజ్ వేసుకొని ఇంకొక బ్రెడ్ స్లైస్తో కవర్ చేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన బటర్ని యాడ్ చేసుకోవాలి. నాకు బటర్ లేదు, ఇంట్లో నిండుకుంది. సో ఇంకా నెయ్యితో నేను ఈ శాండ్విచెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. కొంచెం దీనిపైన ఒక లిడ్ పెట్టేసినట్టయితే ఆ వేడికి లోపల ఉన్న చీజ్ మెల్ట్ అయిపోతుంది. కానీ త్వరగా టర్న్ చేసుకోవాల్సి ఉంటుందండి, వెంటనే మాడిపోయినట్టు అయిపోతాయి. అక్కడే ఉండి కుక్ చేసుకోవాలి. ఇంకోట టర్న్ చేసి ఇంకొక సైడ్ కూడా ఇలా నెయ్యిని యాడ్ చేసి ఈ బ్రెడ్ని అయితే పెడుతున్నాను. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి బ్రెడ్ స్లైసెస్ అన్నిటిని అరేంజ్ చేసుకున్న వాటన్నిటిని కర్రీతో.
ఇంకే బ్రేక్ఫాస్ట్ అయినా మిగిలిపోతుందేమో కానీ ఇలా అయితే బ్రెడ్ శాండ్విచ్ అయితే చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఇష్టము. వాళ్ళకి కచ్చపచ్చగా శాండ్విచ్ చేస్తే అస్సలు తినరు. ఇంకా మయోనైస్లో అలాంటివి అయితే నేను అసలు యూస్ చేయను, అది హెల్దీ కూడా కాదు, ప్రిజర్వేటివ్స్ ఉంటాయి అందులో. సో ఇంట్లోనే ఇలా మనకి అవైలబుల్ ఉన్న వాటితో ఇలా చేసిస్తే పిల్లలు హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడైతే శాండ్విచ్ ప్రిపేర్ చేసేసాను, రెడీ అయిపోయింది. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇంకా రోజు బట్టలు అయితే ఐరన్ చేయాల్సి ఉంటుంది. షర్ట్స్ అయితే డెఫినెట్గా ఐరన్ చేయాలి. ప్యాంట్ ఇంకా పైన ఫ్రాక్ ఐరన్ చెప్పినా పర్లేదు, షర్ట్స్ అయితే ఐరన్ చేయాలి. అవి కొంచెం మందంగా ఉంటాయి కాబట్టి అంత ముడుచుకుపోయినట్టు ఏమి అనిపించదు. వాష్ చేసిన తర్వాత షర్ట్స్ అయితే డెఫినెట్గా ఐరన్ చేయాల్సి ఉంటుంది. నేను బిఫోర్ డేనే ఐరన్ చేస్తాను కానీ ఎస్టర్డే అయితే కుదరలేదండి. సో ఇప్పుడైతే మార్నింగ్ ఐరన్ చేశాను. పిల్లలు కూడా రెడీ అయిపోయారు. బస్సు వచ్చే టైం అయింది, బస్ కూడా వచ్చేసింది. బయట నిల్చొని ఉన్నాము. రెయిన్ అయితే అసలు కంటిన్యూస్గా పడుతుంది మార్నింగ్ నుంచి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. నేను ఇలా ఫ్లవర్స్ తెంపేసుకొని వచ్చేసాను, కట్ చేసుకొని. ఫ్లవర్స్ పూసే సీజన్లో అయితే నేను ఇలా చక్కగా ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి ఇలా అరేంజ్ చేస్తూ ఉంటాను ఇంట్లో ఫ్రెష్ ఫ్లవర్స్తో. ఇంకా ఎక్కువ ఫ్లవర్స్ అయితే ఇలా మాకు కమ్యూనిటీ గార్డెన్ కూడా ఉంది, అందులో ఎక్కువ ఫ్లవర్స్ మందార పూలు దొరుకుతాయి, అవి కూడా తెచ్చుకున్నాను. ఇంకా ఇంత హెవీ రెయిన్స్లో తులసి మొక్క నాటితే ఇవాళ బుధవారం మంచి రోజే, నాటుకుంటే బెటర్ అని అనిపించింది. వర్షం పడేటప్పుడు పెడితే చక్కగా నాటుకుంటాయి. సో వాళ్ళు వెళ్ళిపోయారు కదా పిల్లలు, ఇంకా కొంచెం ఫ్రీ అయ్యాను. తులసి మొక్కని కూడా నాటుకుందామని. ఇందులో అయితే ఏం లేదండి, ఈ తులసి మొక్కలు ఇంతలా ఎలా పెరిగాయి అంటే సీడ్స్ చల్లాను అనమాట. తులసి దళాలు కూడా సమర్పిస్తూ ఉంటాను. అందుకే సపరేట్గా తులసి కోటలో అవి తెంపకుండా సపరేట్గా కూడా ఒక పాట్లో వేసేసుకుంటాను. ఇది మా పక్కన హౌస్ పక్కన ఉన్న సందన్నమాట. ఇలా ఇంటి చుట్టూ ఉంటుంది, అటు సైడ్ నుంచి రావచ్చు, ఎటువైపు అయినా ఇంటి చుట్టూ ఉంటుంది ప్లేస్. ఇంకా తులసి కోటలో నాటేసుకున్నాను.
ఇప్పుడైతే గొంతు నాకు కూడా బాగాలేదండి, కోల్డ్ చేసినట్టు అనిపిస్తుంది ఈ వెదర్కి. సో ఒక మంచి టీ చేసుకుందాము, దమ్ టీ చేసుకుందామని చెప్పేసి వాటర్ అయితే పోసుకొని చక్రా గోల్డ్ టీని అయితే యాడ్ చేశాను. సారీ, చక్రా గోల్డ్ కాదండి, three roses herbal tea powders అనమాట, అది యాడ్ చేశాను. ఇంకా అల్లం ముక్కని కూడా యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక తమలపాకుని కూడా యాడ్ చేసుకుంటాను. ఇలా తమలపాకు టీ తాగారనుకోండి, గొంతు కొంచెం అనీజీగా ఉన్నా గరగర ఉన్నా ఇలా అల్లము తమలపాకుతో యాడ్ చేసిన టీ తాగితే చాలా రిలీఫ్గా ఉంటుంది. ఇంకా నేను షుగర్ పౌడర్ యూస్ చేయను, అసలు టీయే తాగమండి, మా ఇంట్లో అలవాట్లేదు. ఎప్పుడైనా ఇలా త్రోట్ బాగాలేనప్పుడు టీ చేసుకుంటాను. ఇంకా ఇందులోకి నేను బెల్లం పౌడర్ని యూజ్ చేస్తాను. నార్మల్గా బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టుకుంటాను, షుగర్ పౌడర్ కాకుండా, సారీ షుగర్ పౌడర్ కాదు, జాగరీ పౌడర్ అనమాట. ఇది స్వీట్ చాలా తక్కువగా ఉంటుంది, స్వీట్నర్ తక్కువ ఉంటుంది ఈ బెల్లం పౌడర్లో. ఇది ఎస్పెషల్లీ టీ కాఫీలు తాగినప్పుడు యూజ్ చేయడమే అంతే. నా టీ అయితే ప్రిపేర్ అయిపోయింది. టీ చేసేటప్పుడు లో ఫ్లేమ్ పెట్టి దమ్ మీద బాయిల్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఇవాల్టి వ్లాగ్ అండి. ఇది నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ కోసం నేను శ్రీరంగం వెళ్ళిన వ్లాగ్స్ కూడా పెడుతున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాచ్ చేయండి. ఇంతసేపు ఓపిక్గా చూసినందుకు చాలా thanks అండి. Thank you for watching.